హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మిక్సిలో రుబ్బిన పిండితోటి మిరియాలు వేసి గారెలు, ఇంకా కొబ్బరి పచ్చడి, చిన్న చిన్న బండ్ల మీద చేసే allam pachadi పచ్చిమిర్చితోటి ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా గారెల కోసం ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని 1 కప్పు మినపగుళ్ళు, పావు కప్పు పొట్టు మినపప్పును తీసుకోండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక 4 లేదంటే 6 గంటల సేపు నానబెట్టుకోవాలండి. పప్పు త్వరగా నానడం కోసం ఇలా స్టీల్ స్పూన్ వేసుకుని నానబెట్టుకుంటే చాలా త్వరగా నానుతుందండి. 6 గంటల తర్వాత 2-3 సార్లు తెల్లటి వాటర్ వచ్చే వరకు కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుకోవాలండి. మరీ వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు. ఈ విధంగా గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉండాలండి, మరీ జారుగా ఉండకూడదు. ఈ గారెలు తింటుంటే మధ్య మధ్యలో మిరియాలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ విధంగా పిండిని రుబ్బుకోవాలి. పిండి కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే నీళ్లల్లో కొద్దిగా పిండి ముద్దని వేసి చూస్తే ఈ విధంగా పైకి తేలితే మనకి గారెల పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్లండి. వాటర్ మరీ ఎక్కువ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుకోవాలండి. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే గారెలు ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు గారెల్లోకి మంచి టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీని చూద్దామండి. ఈ కొబ్బరి చట్నీ అచ్చం మనకి హోటల్స్లో చేసే చట్నీ లాగా ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి ఒక 6 నుంచి 8 వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా ఆయిల్లో వేసుకుని మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. లేదంటే మధ్యకి కట్ చేసుకునైనా ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, వేయించిన పచ్చిమిర్చి, అరకప్పు వరకు గులసెనగ పప్పుని, అంటే పుట్నాల పప్పు అంటారు కదండి, ఆ పప్పుని తీసుకోండి. ఒక అర స్పూన్ వరకు జీలకర్ర, రుచికి తగినంత సాల్టు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా రుబ్బుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరని ఒక గుప్పెడు వరకు వేసుకోండి. పల్సిచ్చుకుంటూ ఈ విధంగా మిక్సీ చేసుకుంటే కొత్తిమీర సగం సగం నలిగి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా మిక్సీ చేసి పెట్టుకున్న చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు కోసం చిన్న ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగు వేసుకుని పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న బండ్ల మీద చేసే అల్లం పచ్చడిని చూద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి.
పావు కప్పు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఘాటు తక్కువగా ఉండే పచ్చిమిర్చిని తీసుకుంటే allam pachadi టేస్టు చాలా బాగుంటుందండి. మీకు చట్నీ కారంగా కావాలి అనుకుంటే కొన్ని పచ్చిమిర్చిని నార్మల్గా వాడేవి కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ బజ్జీల పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఇవి కారం తక్కువగా ఉంటాయి. పచ్చిమిర్చి వేగిన తర్వాత పావు కప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగుని వేసుకుని అల్లం తరుగుని కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం ఇంకా పచ్చిమిర్చి దోరగా వేగేలాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. పచ్చిమిర్చితోటి చేసిన ఈ allam pachadi చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, ఉప్మా, వడ అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే ఈ విధంగా సాఫ్ట్గా అవుతుందండి. గింజలు నారలు ఏమీ లేకుండా చూసుకుని నానబెట్టుకుంటే ఈ విధంగా ఉన్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మెత్తగా తురిమి పెట్టుకున్న అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలండి. అల్లం పచ్చడికి బెల్లం వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేకాకుండా మనం చింతపండు వేసాం కాబట్టి చింతపండు కడుపులో పేగులకి పట్టకుండా ఈ బెల్లం అనేది చేస్తుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లో ఉన్న ఆయిల్లోనే ఒక పావు టీ స్పూను మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని ఈ పోపుని బాగా ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో ఎండుమిర్చితోటి చేసిన allam pachadi కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. పోపు ఇలా బాగా వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. వేడివేడిగా ఇడ్లీలోకి ఈ పచ్చడి కారం కారంగా కమ్మగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా పోపు దోరగా వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న చట్నీలోకి తీసుకోవాలి. అంతేనండి, చిన్న చిన్న బండ్ల మీద చేసే allam pachadi మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు గారెలు వేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలండి. చేతికి తడిచేయి రాసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా గారెలు వేసుకోవాలి. అరిటాకు మీద కానీ లేదంటే పాల కవర్ మీద అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా గారెలు రెండో వెంపుకి తిప్పుతూ మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేడివేడిగా తింటే ఈ గారెల రుచి చాలా బాగుంటుందండి. మన ఛానల్లో పాకం గారెలు, ఆవడలు, అల్లం గారెలు చాలా రకాల రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో వాటి యొక్క లింక్ ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. ఇదే విధంగా మిగిలిన గారెలన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.